కొన్ని కొన్ని కూరగాయల మీద మన భారతీయులు విపరీతమైనటువంటి అనుమానాల్ని పెంచుకుంటూ ఉంటారు. ఇలాంటి వాటిలో అతి ముఖ్యమైనది వంకాయ. అయితే వంకాయని తింటే నిజానికి బోల్డన్ని లాభాలు. ఈ విషయం మీకు తెలుసా? భారతదేశంలో ఎక్కువగా పక్కన పెట్టేటువంటి ఈ కూరగాయలు దాగున్నటువంటి అత్యధిక పోషకాలు ఏమిటి? ఇది మీరు తెలుసుకోవాలి. జ్ఞాపక శక్తిని పెంచుతూ మెదడు కణాలని రక్షించే రహస్యం ఒకటి ఉంది వంకాయకి సంబంధించి. ఇది మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? కొలెస్ట్రాల్ని తగ్గిస్తూ బరువును అదుపులో ఉంచేటటువంటి వంకాయని అసలు ఎలా తినాలి? ఐరన్, కాల్షియం లాంటి ఖనిజాల గని ఇది అని చెప్పొచ్చు. దీనివల్ల రక్తహీనత తగ్గుతుందా? ఈ కీలకమైన విషయాల్ని, రహస్యాల్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా ఆసక్తికరమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. వంకాయ నిజానికి భయపడుతూ ఉంటారు, కానీ వంకాయని తింటే అనేక లాభాలు మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. ఇదంతా మనం తెలుసుకుందాం. మనం ఫ్రీక్వెంట్గా తినే కూరగాయలలో ప్రతి దాని సొంత పోషకాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా మన దేశంలో ఈ వంకాయ అంటే బ్రింజాల్ని చాలామంది పెద్దలు, పిల్లలు పక్కన పెట్టేస్తూ ఉంటారు. కానీ ఈ అలవాటే మనం చేసే అతి పెద్ద తప్పు అని చెప్పొచ్చు. నిజానికి వంకాయలో ఫైటోన్యూట్రియంట్స్ ఉంటాయి, విటమిన్ సి ఉంటుంది, ఫైబర్ లాంటి లెక్కలేనన్ని పోషకాలు ఉంటాయి. ఈ పోషకాలు మన శరీరానికి చాలా ఉపయోగాలు కలిగిస్తాయి. ముఖ్యంగా భారతీయులు ఎక్కువగా ఎదుర్కొంటున్న డయాబెటీస్, కొలెస్ట్రాల్ లాంటి సమస్యల్ని అదుపులో ఉంచుకోవటానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఈ రోజుల్లో మనం తీసుకునేటువంటి ఆహారం, జీవనశైలి వల్ల ఎముకలు బలహీనపడటం, రక్తహీనత, ఒత్తిడి లాంటి సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. వంకాయని మామూలుగా మీరు ఆహారంలో భాగం చేసుకుంటే శరీరానికి కావాల్సిన యాంటాక్సిడెంట్లు, ఖనిజాలు ఇవన్నీ కూడా అందుతాయి. ముఖ్యంగా దీంట్లో ఉండేటువంటి పీచు పదార్థం అంటే ఫైబర్ జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఈ వీడియోలో వంకాయ మన శరీరానికి ఏ రకంగా ఉపయోగపడుతుంది, అలాగే ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తుంది వివరంగా మనం తెలుసుకోబోతున్నాం. ఆయుర్వేదం ప్రకారంగా వంకాయని వార్తాకి అనే పేరుతో పిలుస్తారు. ఇది కఫం అలాగే వాత దోషాన్ని తగ్గిస్తూ కాస్త పిత్త దోషాన్ని పెంచుతుంది. ఈ పెంచడం అనేది మెటబాలిజాన్ని పెంచడం అని అర్థం. వంకాయని మితంగా ఉప్పు, మసాలాలు మరీ ఎక్కువ వాడకుండా నెయ్యి కానీ లేదా నూనెలో కానీ వాడుకుంటే మంచిది. వంకాయలో ఉండేటటువంటి ఆ కటు రసం అనేది జీర్ణశక్తిని పెంచుతుంది. అయినప్పటికీ దీన్ని గర్భిణీలు కానీ లేకపోతే పైల్స్ లాంటి సమస్యలు ఉన్నప్పుడు కానీ ఇలాంటి వాళ్ళు కాస్త దీన్ని ఆ తత్వాన్ని బట్టి డాక్టర్ సలహా తీసుకొని తీసుకోవడం మంచిది. వంకాయ బేసిక్గా మూలతః దీపనంగా, పాచనంగా ఈ గుణాలు కలిగి ఉంటుంది. అంటే ఆకలి పెంచుతుంది, జీర్ణక్రియకి సహాయపడుతుంది. ఇలాంటి ఈ వంకాయకి సంబంధించినటువంటి ప్రధానమైన ఉపయోగాల్ని మనం తెలుసుకుందాం. ప్రధానంగా మెదడు పనితీరు దీంతో పెంచుకోవచ్చు. ఇది ఒక అమేజింగ్ విషయం. జ్ఞాపక శక్తిని మెరుగుపరుచుకోవాలంటే వంకాయని మీరు కూర రూపంలో కానీ లేదా రోస్ట్ రూపంలో కానీ తీసుకోవచ్చు. రోస్ట్ అంటే నిప్పుల మీద వేడి చేసి డైరెక్ట్గా పచ్చళ్ళలాగా చేసుకొని తింటాం. ఇలాగా తింటూ ఉంటే మెదడు కణాలు తాలూకు ఆరోగ్యం మెరుగుపడుతుంది. వంకాయలో ఫైటోన్యూట్రియంట్స్ అనేవి ఉంటాయి. ఇవి శక్తివంతమైన సమ్మేళనాలు. నిజానికి మెదడు కణ త్వచాలని అంటే ఆ పైన ఉండేటువంటి సెల్ మెంబ్రెయిన్స్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించడానికి సహాయపడతాయి. ఇది మెదడులో రక్త ప్రసరణని మెరుగుపరుస్తుంది.
ఇంకొక అమేజింగ్ విషయం ఏంటంటే ఎముకల ఆరోగ్యాన్ని కూడా దీంతో పెంచుకోవచ్చు. ఎముకలు దృఢంగా ఉండాలంటే వంకాయని వారానికి కనీసం రెండుసార్లు ఫుడ్లో చేర్చుకోవాలి. ముఖ్యంగా పిల్లలకి, వృద్ధులకి ఇది చాలా అవసరం. వంకాయలో ఐరన్, కాల్షియం లాంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎముకల సాంద్రతని, బోన్ డెన్సిటీని పెంచుతూ ఆ బోలు ఎముకల వ్యాధి ఉంటుంది కదా, ఆస్టియోపోరోసిస్, అది రాకుండా కాపాడటానికి సహాయపడతాయి. అతి ముఖ్యమైనది క్యాన్సర్ నిరోధక లక్షణాలు కూడా దీంట్లో ఉంటాయి. ఇది ఇంకా అమేజింగ్ విషయం. శరీరంలో యాంటాక్సిడెంట్ స్థాయిలు సమతుల్యంగా ఉండాలంటే వంకాయని తొక్కతో సహా వండుకొని తినడం మంచిది. ఇది అనేక ఇన్ఫెక్షన్స్తో పోరాటానికి సహాయపడుతుంది. వంకాయలో యాంటాక్సిడెంట్లు, మ్యాంగనీస్ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. ఇవి ఆ కణాలని ఆక్సీకరణ నష్టం నుంచి రక్షిస్తూ ముఖ్యంగా ఆ క్యాన్సర్ కణాల ఆ పెరుగుదలను నివారించడానికి సహాయపడతాయి. ఇంకొక విషయం ఉంది, రక్తహీనత సమస్యను ఎదుర్కోవటానికి కూడా ఇది సహాయపడుతుంది. శరీరం ఆ అలసట లేకుండా నిత్యం చురుగ్గా ఉండాలంటే వంకాయని మీ ఆహారంలో క్రమం తప్పకుండా చేర్చుకోండి. దీనివల్ల రక్తహీనత సమస్య తగ్గుతుంది. ఎందుకంటే వంకాయలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. అసలు దాని కలరే మేము మీకు ఇండికేట్ చేస్తుంది. ఇది శరీరంలో హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతూ రక్తహీనతను నివారించడానికి సహాయపడుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే దీని గురించి ఒక ముఖ్యమైన విషయం ఉంది. డయాబెటీస్ అంటే మధుమేహాన్ని కంట్రోల్ చేయడానికి సహాయపడుతుంది. ఇది మామూలుగా డయాబెటిక్స్ ఏది తినాలన్నా భయపడుతూ ఉంటారు. కానీ మధుమేహం ఉన్నప్పుడు వంకాయని కొవ్వు తక్కువగా ఉండేటువంటి కూర రూపంలో తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. ఇది గుండె జబ్బుల సమస్యను కూడా తగ్గిస్తుంది. వంకాయలో ఉండేటువంటి పాలీఫినాల్స్లో ఈ రక్తంలో గ్లూకోజ్ శోషణ అంటే అబ్జార్ప్షన్ తగ్గిస్తుంది. దీంతో ఆ ఇన్సులిన్ స్రావాన్ని మెరుగుపరుస్తుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిని కంట్రోల్ చేయడానికి సహాయపడుతుంది. అలాగే ఇంకొక అమేజింగ్ విషయం ఉంది, బరువు పెరగటాన్ని నివారిస్తుంది. ఒబేసిటీ కంట్రోల్కి ఇది యూస్ఫుల్గా ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళు వంకాయని ఫ్రీక్వెంట్గా ఆహారంలో చేర్చుకోవాలి. ఇది ఆ తక్కువ క్యాలరీలు కలిగి ఉంటుంది. కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడానికి కూడా సహాయపడుతుంది. వంకాయలో ఫైబరు అలాగే నీటి శాతం ఎక్కువ ఉంటాయి కాబట్టి దీనివల్ల త్వరగా కడుపు నిండిన భావన కలుగుతుంది. ఇది కొలెస్ట్రాల్ శోషణను తగ్గిస్తూ బరువు పెరగకుండా నివారిస్తుంది. అయితే ఇవే కాదు, నిజానికి బోల్డ్ అని ఉపయోగాలు ఉన్నాయి. వీటిని కూడా మీరు తెలుసుకోవడం అనేది అవసరం. అంటే ఈ వంకాయని కూరగా రాత్రిపూట తింటూ ఉంటే నిద్రలేమి సమస్య తగ్గుతుంది. అయితే ఏదన్నా ఎలర్జీ ఉంటే ఆక్సిడేట్స్ తోటి వాళ్ళు మాత్రం తినకపోవటం మంచిది. కిడ్నీలో రాళ్ళని తొలి దశలో కరిగించడానికి కానీ వాతం, ఉబ్బసం, కాలేయ వ్యాధులు, గౌట్ లాంటి సమస్యలకు కూడా ఇది సహాయపడుతుంది. వంకాయలో ఉండేటువంటి అనేక బయో యాక్టివ్ సమ్మేళనాలు, అలాగే యాంటాక్సిడెంట్లు, అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ నేచర్స్ ఇవన్నీ కూడా ఆ శరీరంలో అనేక రుగ్మతలను నయం చేయడానికి సహాయపడతాయి. ముగింపుగా ఒక ముఖ్యమైన మాటని మీకు మనవి చేయాలి. వంకాయలో కేవలం రుచికరమైన కూరగాయ వంకాయను మనం కేవలం ఏదో రుచికరమైన కూరగాయ మాత్రమే అనుకోవటానికి వీల్లేదు. ఇది మెదడు పనితీరుని పెంచుతూ ఎముకలను బలోపేతం చేసే, క్యాన్సర్ నిరోధక శక్తిని అందించే ఒక పోషకాహార నిధి అని చెప్పుకోవచ్చు. అందుకే వంకాయ విషయంలో ఉన్న అపోహలను పక్కన పెట్టేసేసి దాన్ని మీ ఆహారంలో ముఖ్య భాగంగా చేసుకోండి. పోషకాలు నిండినటువంటి ఈ కూరగాయని ఫ్రీక్వెంట్గా మీరు తీసుకుంటూ ఉంటే దీర్ఘకాలపు వ్యాధుల నుంచి నిజానికి రక్షణ పొందొచ్చు. వంకాయను పక్కన పెట్టే బదులుగా దాన్ని మీ ఆరోగ్యానికి ఒక రక్షక కవచంలాగా మీరు చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతో ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.